Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో వైజాగ్ వచ్చాము అని షేర్ చేశాను కదండి, మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అని చెప్పి. ఇంకా ఫంక్షన్ అన్నాక రకరకాల థింగ్స్ తేవడము, అవి ఇవి తిరగడము, చాలా పనులు ఉంటాయి కదా. సో ఇంకా వాటికి అన్నిటికీ అరేంజ్మెంట్స్ అన్ని నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా చిన్న చిన్న ఏం కావాలన్నా సరే మేమే తిరుగుతూ ఉన్నాము. సో ఒక లిస్ట్ రాసుకున్నాం అనమాట, ఏమేమి తీసుకురావాలి ఏంటి అన్నవన్నీ రాసేసుకొని ఇంకా చెల్లి నేను కలిసి ఊరిమే పడ్డాము. ఇంకా తిరిగి తిరిగి అవన్నీ తీసుకొని వెళ్దాము ఇంటికి అని చెప్పి ఏమేమి చేయాలి అంటే మనకి ఒక మెహందీ కోన్స్ అని అంటే రకరకాల చిన్న చిన్న స్టఫ్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకోవడానికని వచ్చాము. రాగానే చలో బయటకు వచ్చాము రోడ్డు మీదకి, ఎందుకంటే కొన్ని సామాన్లు కావాలి. And we're going on bike. First time మా చెల్లి కొత్త బైక్ ఎక్కాను మేము ఇద్దరం బ్లూ బ్లూ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొని.
Bike bike bike. అది ఇది కొత్త బైక్ అంటే కొని సంవత్సరం అయిపోయింది, సంవత్సరంన్నర.
అవును మరి నేను రాలేదు కదా వైజాగ్కి, అందుకే బైక్ ఎక్కలేదు. మా చెల్లి ఎక్కడికో తీసుకెళ్తా ఎక్కడికో తీసుకెళ్తా అని ఎక్కడ తెచ్చిందో చూడండి, కిరాణా షాప్ తీసుకొచ్చింది.
కిరాణా కొట్టు, కిరాణా షాప్ లిస్ట్ కావాలి.
ఓ లిస్ట్ రాసుకొచ్చింది ఫోన్లో, అవన్నీ కొనడానికి కిరాణా షాప్ తీసుకొచ్చింది. ఇదే నా ఏదో ఎక్కడికో తీసుకెళ్తావు దుక్కునికి అన్నావు. ఇది
ఉదుక్కినికి మమ్మీ వాళ్ళు ఒక అందమైన గ్రామం అన్నట్టు ఒక అందమైన కుంటకు తీసుకొస్తా పద.
అమ్మ వాళ్ళు ఇప్పుడే బయలుదేరారట, వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోవచ్చు. సో అప్పటి వరకు మనం ఇలా బలాదూరులు తిరిగేసి మిగతా పనులన్నీ చేసుకుందాం.
ఇంకా చాక్లెట్ కొని పెట్టాను.
నేను ఆ ఊరు వచ్చానని నా కోసం మా చెల్లి చాక్లెట్ కనిపెట్టింది. నేను చూపిస్తాను, పట్టుకో, కవర్ పట్టుకో.
పట్టుకున్నాను.
నాకు ఇష్టమైన చాక్లెట్లు కొనిపెట్టింది. కాఫీ బైట్.
కాఫీ బయట
మా చెల్లి నా కోసం ప్రేమ చాక్లెట్ కూడా. నేను జీరో షుగర్ చేద్దాం అనుకున్న ప్రతిసారి ఇది వచ్చి నా వ్రతభంగం చేస్తుంది. అది కాదు, అది బైక్. అరే నీ బైక్ ఏదో కూడా నేనే చెప్పాలారా? Now we came to fancy store, second destination. ఎందుకంటే ఇక్కడ పిన్నీస్లు, సూలు, మెహందీ కోన్స్ ఇలాంటివన్నీ కావాలన్నమాట.
2% కావాలి మేడం.
చెల్లి మేము ఇప్పుడు మెహందీ కోన్స్ కొని స్టెన్సిల్, కొంచెం ఈజీ స్టెన్సిల్ చూడవే, మధ్యలో ఫిల్ చేస్తే సరిపోయేలాగా. మరి ఇంత డిజైన్ డిజైన్ ఉంటే అదంతా ఫిల్లింగ్ అయ్యి అదంతా అయ్యేసరికి.
ఇది వేసి ఇట్లా అప్లై చేయటమే కదా.
ఏముండదు మేడం, జస్ట్ బ్లేడ్తో చిన్న పేపర్ ప్రింట్ ఇలా అంటే సరిపోతుంది మేడం, మొత్తం వచ్చేస్తుంది.
దీని మీద మొత్తం ఇట్లా వేసి ఇలా అనేయటమే, ఇంకా ఫిల్ చేసి అది
అన్నిటిమే అంతే.
అవును, నెల్లూరులో ట్రై చేసామా, అప్పుడు ఏమైంది?
ఏమైంది ఏమవలేదు.
పేస్ట్ అయింది, బిస్కెట్ అయింది కదా.
ఇది అలా అవ్వదని అనుకుంటున్నాను.
ఏ నీకు అంత బాగా వచ్చా? సరే నీ ఇష్టం.
స్టిక్కింగ్ మెయిన్ ఇంపార్టెంట్. మొత్తం స్టిక్ అయిందో చూసుకోవాలి.
అంటే ఒకదాన్ని మళ్ళీ ఇంకొకరికి వాడచ్చండి.
అది మరి అది ఇంకా
నీకు గుర్తుందా ఆ రోజు అర్ధరాత్రి వరకు ఇదే పని చేసుకుంటూ కూర్చున్నాం.
మొత్తం అందరికీ ఒకటే డిజైన్, ఒకటే అప్పడాలు.
సరే చూడు, కాంప్లికేటెడ్ డిజైన్స్ కాకుండా ఇలా కొంచెం అయితే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది.
ఇదెంత?
As you wish.
ఇవి రెండు చేతులకి కదా?
రెండు చేతులు వస్తాయి.
ఇదేముంటుంది, మధ్యలో ఎలా వస్తుంది, ఏలికి ఇక్కడ వస్తుంది అంతే కదా.
అంటే
ఇది ఎలా పెడతావే ఇక్కడ మధ్యలో ఇలాగ సైడ్కి వస్తుందా డైమండ్ షేప్లో? డిజైన్ నచ్చలేదు నాకు.
ఇంకా ఉన్నాయి చూడు, ఆ పైన పుష్పం.
ఇది బాగుంది, పుష్ప బాగుంది చూడు.
80 పడుతుంది మేడం.
ఆ రెండోది అది ఓకేనా?
ఇది రెండు
ఓకే,
మధ్యలో
అది కూడా ఈజీ. ఇది 4 ఉన్నాయి అంటే రెండు చేతులు రెండు చేతులు.
ఒక్కొక్కటి ఎంత అండి ఇది?
80 rupees madam.
80 rupees. దీన్నే అంటించేసుకుంటే రెడ్గా కనిపించేద్దాం. ఎందుకే తల కొట్టుకుంటున్నావు? నా ఐడియా మైండ్లో ఇంకా
చాలా మైండ్ బ్లోయింగ్, తట్టుకోలేకపోతున్నాం.
శారీ షాపింగ్ చేసిన రేంజ్లో మా చెల్లి మెహందీ డిజైన్ షాపింగ్ చేస్తుంది.
ఎస్, ఏది అయినా సరే చేతికి గోరింటాకు ఇంపార్టెంట్.
దీనిలో మళ్ళీ అసలు దానికే బాగా వచ్చి పెట్టుకోవడం, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇలా స్టెన్సిల్ ఎత్తుకున్నాం అనమాట.
Time constraint.
Yeah అదా ఓకే
ఇది బాగుందా? ఇవి అయితే వేళ్ళు కూడా విడిగా వచ్చినాయి, కావాలంటే అందరికీ అయ్యే వేళ్ళు వేసాము యూనిఫామ్గా.
సరే ఓకే
ఎవరైనా భోజనాలకు వస్తే వీళ్ళందరూ ఒకటే చేతిలో ఉన్నాయి ఇల్లు,
ఓకే.
డ్రెస్ కోడ్ లాగా మెహందీ కోడ్ అనమాట.
ఇవి ఏవైనా 80 రూపీస్ అన్నారు కదా?
ఇవి ఏమన్నా 80 అన్నారా?
80 అండి అది కూడా.
రెండు తీసేయండి.
చక్రాలు
ఇది 10 కదా.
ఇది
అక్క నన్ను ఈ డిజైన్ ఆకర్షించింది.
నీకు ఏది ఆకర్షిస్తే అది తీసుకో. ఏమో కోన్లు అందరికీ పెట్టి డిజైన్ వేసేలాగా.
ఆకర్షణ ఆకర్ష.
ఇంకా సెలక్షన్ అవ్వలేదా పాప?
ఈ బ్యాక్ సైడ్కి డిజైన్ ఇదేదో బాగున్నట్టుంది అని చూస్తున్నాను.
సరే తీసుకో, అది తక్కువే ప్రైస్.
ఇదే కదక్క సైజు?
అబ్బే
ఇది పెద్దది వచ్చింది.
మరీ పెద్దదే అవసరంలా. డన్ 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 అన్ని కావాల్సినవి తీసుకున్నాం పాప. ఇప్పుడు ఇంకెక్కడికన్నా వెళ్తున్నామా?
కిరాణా సామాన్లు కట్టేసి ఉంటారు, అది తెచ్చుకోవాలి.
నెక్స్ట్ అటా నేను నడిచేస్తాను. లొకేషన్ కొబ్బరికాయలు, తమలపాకులు.
చూసావా, ఒక పూటలో నీకు ఎన్ని
ఒక పూటలో ఎంత షాపింగ్ చేస్తుంది అన్నమాట. ఇదంతా షాపింగ్ అనుకోవాలా?
కట్ట కట్ట ఉందా? కట్ట పెద్ద కట్ట కావాలి.
100 రేపటికా?
100 రేపటికి. పోనీ ఓ పని.
ఇంకా తర్వాత అక్కడి నుంచి మేము బయలుదేరిపోయాం మా చెల్లి వాళ్ళ కొత్త ఇంటికి. అంటే ఫంక్షన్ ఏంటో అర్థమైపోయింది కదండి, మా చెల్లి వాళ్ళ హౌస్ వార్మింగ్ ఫంక్షన్ అనమాట. సో కొత్త ఇంటికని బయలుదేరాము. వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటున్నారు, అది అనమాట ఫంక్షన్. ఇప్పటి వరకు ఫంక్షన్ ఏంటన్నది తెలియలేదు కదా, ఇప్పుడు ఈ విషయంతో తెలిసిపోయింది కదా. సో ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసి, తుడిచేసి, మాప్ పెట్టేసి, కావాల్సినవి అన్ని కొన్ని పూజకు సంబంధించినవి అక్కడ పెట్టేసి వద్దాము అని చెప్పొచ్చాము. సో ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకొని, అంత వర్క్ అంతా అయిపోయిందిలేండి, అన్ని క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయాము.
అండ్ నేను వేసుకున్న ఈ డ్రెస్ అమెజాన్లో తీసుకున్నాను, షేర్ చేశాను కదండి. దీని ప్రైస్ అయితే 699. క్లాత్, డిజైన్, ఎవ్రీథింగ్ చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇన్ కేస్ మీరు ట్రై చేయాలనుకుంటే ఈ డ్రెస్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. Hello guys, it's rest time now. భోజనం చేసేసి ఒక మధ్యలో ఒక 1 అవర్ టైం ఉందన్నమాట ఇప్పుడు. సో ఆ 1 అవర్లో కాస్త అలా రిలాక్స్ అవుదాం అన్నట్టుగా వచ్చి బెడ్రూమ్లోకి వచ్చి అన్నీ చూపించుకుంటూ కబుర్లాడుకుంటున్నాము. ఇదిగోండి.
నేను నా కొడుకు కొరియన్ డ్రామా చూసుకున్నా. ఇంత మంచి హెక్టిక్ షెడ్యూల్లో మేమిద్దరం కొరియన్
అదే ఈ హెక్టిక్ షెడ్యూల్లో ఇక్కడ ఈ కే డ్రామాలు అవసరమా చెప్పండి.
అడేదో కొరియన్ పెట్టాడు, బాగుంది.
కొరియన్ కాదు, జాపనీస్ ఇది.
Japanese Anime
జాపనీసా? Anime anime anime.
yes.
ఈ బాబు యానిమే చూస్తాడు కదా, సో వాళ్ళ పిన్ని కూడా పడుకొని అర్జెంటుగా పని ఉన్నట్టు ఇలా పెట్టుకొని మరి చూస్తుంది.
Naruto అసానిటో.
చూడు, నాకు కూడా వచ్చు, నాకు వచ్చింది ఒక మొక్కే వచ్చు, హకునా మటాటా తప్ప ఇంకేం రాదు. అది
తషుమే.
ఏం చూస్తారో అందులో నాకు అర్థం కాదు అది. అండ్ that పొద్దున్న వచ్చేటప్పుడు ఆటో ఎక్కొచ్చాం మేము. ఆటో అది మూవ్ అవ్వకపోయినా పర్వాలేదు, మూవ్ అయినా అవ్వకపోయినా సిగ్నల్ దగ్గర ఆగినా అది స్టార్ట్ చేస్తే అసలు జగ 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 జగ
ఒకటే వైబ్రేషన్.
బాడీ మొత్తం వైబ్రేషన్స్ ఊపి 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 ఊపి.
కదిపి కుమ్మేసి కలేసి మెల్లేసి ఊపేసి ఆపాడు.
అదే చేశాడు. కలేసి మెల్లేసి ఉమ్మేసి ఆపేసాడు. అప్పటి నుంచి ఆ వైబ్రేషన్స్ అలాగే ఉండి ఇంకా బాడీ అలాగే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా సరే ఒక గంట సేపు అలా చిల్లవుదా. అమ్మ వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారు?
వచ్చేసారు, ఇక్కడే ఉన్నారు, సబ్బవరం దగ్గర ఉన్నారు, వచ్చేస్తారు.
అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చేసారంట. ఓ 15 మినిట్సా అంతే, ఓ 15 మినిట్స్లో మమ్మీ వాళ్ళు వచ్చేస్తారు. అప్పటి వరకు ఇలా పడుకొని కబుర్లు ఆడుకుంటున్నాం అనమాట.
ఒరే నువ్వు టాబ్లెట్ వేసుకున్నావా?
వేసుకున్నా.
మధ్యాహ్నం టాబ్లెట్లు
అది ఇప్పుడు జరుగుతున్న ముచ్చట.
వెళ్ళి వెంటనే వచ్చేస్తాం, ఇచ్చేసి వచ్చేది.
డాడీ బాగుందా?
చూడు,
బాగుంది బాగుంది.
ఇది నేనేసా,
నీ కళాకారి చూద్దామా?
వేసింది నీ కళాకారి, నీ కూతురుది.
నేనేసా.
ఇదిగో ఇది ఇది డాడీ అయినా వేసుకోవచ్చా?
డాడీ అయినా వేసుకోవచ్చు.
ఇలా రండి, మీరైనా వేసుకోవచ్చు అంట.
ఎట్లంటే అసలు
బంపర్ ఆఫర్ మీకు ఇచ్చింది.
పొడుగు ఎక్కువ.
పొడుగు ఎక్కువ ఎక్కడ?
ఎక్కడ వరకు అక్కడ తిరగండి, ఎక్కడెక్కువ ఎవరికి ఎక్కువ.
ఏం లేదు, సరిపోయింది.
బాబాయ్
కానీ ఎక్కడెక్కువ, ఎవరికి ఎక్కువ?
ఏ మాకు లేదు.
బాగానే ఉన్నాయి అసలు. ఇదైతే పక్కా తంజావూరు పెయింటింగ్.
పెయింటింగ్ లాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
బాగుందా? మీ కూతురు వేసింది ఇది అండి.
క్లాత్ కూడా బాగుంది.
బాగుంది.
బాగుంది, అదే మంచిదే వచ్చింది.
ఆడికి పెద్ద సైజు,
ఇందులో ఆఫర్స్ లేదమ్మా.
లేదు, చిన్నోడు చిన్న సైజు.
ఆ చిన్నోడికి పెద్ద సైజు వచ్చింది.
ఇక్కడ టకాలు వేసింది.
పొద్దున్నే ఆల్రెడీ నేను అక్క వెళ్ళి దీని చేత శ్రమదానం చేపించేసి వచ్చి
పొడిగేది చేయించావా?
కొత్తిల్లంతా నా చేత ఊడిపించి తడిగుడు పెట్టించి టాబ్లెట్లు.
ఏంటి మీరిద్దరు అనుకుని బ్లూలు కట్టుకున్నారా?
అదే అలాగే వచ్చింది.
అదే మరి నీ పనులు అయినాయా?
ఏమి డెకరేషన్ వాళ్ళు వస్తారు ఇంక ఇప్పుడు.
అది కాదు, నీ ఒంటి పని
ఇది నగలు చూడ, అక్కడ చూడలేదా?
నా పని అయింది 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 అయింది.
నగలు చూడలేదు ఉంటాయా?
ఏం నొప్పి తగ్గిందా?
పార్లర్కి అదే రాజుకి వెళ్ళాను ఉదయం వచ్చి
ఇలా బిడ్డ అబ్బో ఇది వాసిందిరా.
తగ్గుతుంది. అదే.
పరామర్శ మధ్యలో
అక్కడ బాక్స్ పెట్టి ఇక్కడికి రావటం
కదా, ఇదంతా కూడా వాసిపోయింది ఇక్కడ.
స్వెల్లింగ్ ఉందా? ఇది నొప్పిగా ఉంది ఇంకానే.
ఆ!
దాన్నే కదపద్దన్నారు
అదా కదపద్దు అని చెప్పారు. నొప్పిగా అయితే లేదు.
ఎవడన్నా వచ్చి మీద వెళ్ళాడు ఏంటి?
ఆడి మీద ఆడే అంటాడు.
ఆడే వేడే పడుతున్నాడు.
నేనే నా మీద పడ్డా.
వేరే వాళ్ళకి ఎందుకు అంత ఛాన్స్ ఇవ్వాలి?
ఇలా పడ్డావా?
అదే ఆ ఛాన్స్ వేరే వాళ్ళు కావాలి, ఆడి మీద ఆడే పడ్డాడు.
ఆడే పడతాడు. తొక్కేస్తున్నారు తొక్కేస్తున్నారు.
వావ్, సూపర్. ఈ మ్యాంగోస్ బాగా వచ్చింది.
ఏ సరే చెప్పు.
మరి ఇలా పడ్డావా?
సరే నువ్వు
ఏంటి సరే
You wanna come?
కాదు, సైడ్‌కి పడ్డాను. ఈ చెయ్యి కిందుండే.
ఇలా పడ్డాడు.
ఇలా.
నీకు నచ్చిందా?
ఇలా ఉండిపోయిందా?
నీకు నచ్చిందా?
కోడి గుడ్డు పెట్టింది, జాగ్రత్త.
అది
నీకు నచ్చిందా?
ఎక్కువ అని ఇలా పడి ఉంటాడు.
చెయ్యి ఇలా
కాదు, రన్ చేసి.
ఇలా సైడ్కి పడ్డాడు. చెయ్యి ఇలా ఉండే, చెయ్యి మీద ఇలా జారుకుంటూ వెళ్ళాడు.
ఓ సూపరే. ఇగో చూసిన
చూడండి,
దగ దగ దగ
దానికన్నా ఇలా పెడితే ఇంకా చాలా బాగుంది.
దాని మీద చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
డ్రెస్సులకి అన్నిటికి సరిపోతుంది.
ఇదే మన గిఫ్ట్.
बहुत अच्छी, बहुत अच्छी है.
మీరు ఇచ్చేది ఇదే.
మీ గిఫ్ట్ ఇదే.
ఇది
అలాగా
నైస్, బాగుందమ్మా, నచ్చింది కదా?
బంగారం బంగారం
చెవు పెట్టుకున్న తర్వాత బాగుంది.
ఇది నాది. మీరు ఎట్లాదని నేనే కొనేసుకున్నా.
ఇదేంటి నా ఈ చెవులు ఉన్నాయి బాబోయ్.
కాదే అమ్మ, మీరు ఇవ్వట్లేదని నేనే కొనేసుకున్నాను.
మీకు ఇంకా 2 సంవత్సరాలు టైం ఉందా నీకు?
బంగారం.
ఇదిగోండి చూడండి, మరి బాగుందా?
బాగుంది,
నైస్ నైస్.
ఇది 9 గ్రాములు వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
కాదు
నేను పెట్టుకుంటే ఇంకా బాగా కనబడుతుంది తెలుసా?
మనం మనం మనం
మమ్మో, ఇది కూడా బాగుంది కదా.
అది బాగుంది. నేను అన్ని పెట్టుకుని చూస్తాను.
మరి కావాలంటే అది కూడా
ఎందుకు సేమ్ ఇది ఉంది కదా, అది ఇది ఒకటే.
ఏం కాదు.
ఒకటేనా?
దాంతో ట్విన్నింగ్ అవ్వాలి.
సరే వెళ్ళండి. నీకు ఉండు ఉండు, చీర జాకెట్ చూపించేసేస్తే నా పని అయిపోతుంది.
అది డబుల్ ఎక్సెల్ ఎక్సెల్
మమ్మీ చూడు, ఏది
అర్జెంటా?
బాగా పడ్డాను.
అంటే వాళ్ళు వాషింగ్ మెషిన్ ఇన్స్టలేషన్
ఎక్సెల్. ఇది ఎలా చూడండి
ఇది బాగుంది, శారీ మీద బాగుంటుంది.
పైన నానా
మమ్మీ, మమ్మీ అది చూడు.
హ్యాపీ హ్యాపీ.
బాగుంది.
ఇప్పుడు వాళ్ళ అమ్మ చూపించేస్తుంది.
ఈజిప్టులో ఆఫ్రికాలో వాళ్ళు ఇలాగా మెడ నిండా వేసుకుని చైన్లు వేసుకుని.
ఇప్పుడు వాళ్ళ అమ్మ చూపించేస్తుంది.
ఇదిగో
ఆగు.
అది మీరు ఊరికే రావులే.
పాపా.
బాగుందా? ఎంత హెవీగా వచ్చిందా? సూపర్ హెవీగా సారీ.
ఇదిగో నీ కుచ్చులు కూడా వేసాను పాప.
ఓ కుర్చీలు కూడా వేసావా?
నిన్న పాలు కుట్టి కుచ్చులు వేసి
అసలు 2 రోజులు కూడా మాతో మాట్లాడుతూ ఉంటూ.
బాగా చాలా బాగా వచ్చింది.
బాగుందా బ్లౌజ్? చూడు, ఎక్కించి చూడు. మామూలు నాది కుట్టించేసా, కుట్టేసేసాను నీకు ఇంకా టైట్.
చెయ్యి.
ఓకే, లూజ్ అయిందా?
ఆహా లేదు, సరిపోయింది.
ఎందుకే రేపు కట్టిగా చూడొచ్చు.
సరే రేపు కట్టాక చూద్దాంలే. కుర్తాలు అయితే చూసావు కదా, కుర్తాలు అయితే బాగున్నాయి కదా.
చూసాను, సూపర్ సూపర్ సెబీ ఊపర్లా ఉన్నాయమ్మా.
పంచలు కూడా రెడీ కదా బిడా. ఇది
ఇదిగో పంచలకి ఇది చేస్తా, రెడీ చేస్తా.
రెడీ చేద్దాం. ఇదిగో నువ్వు అడిగిని ఏంటి చెప్పుకో.
క్లిప్పులు నేను ఆ ఒక్క క్లిప్పు విరిగిపోయింది, మళ్ళీ ఇంకో క్లిప్పు పెడతాను అంతే.
అయ్యా
నేనేమో ఒకటి తర్వాత ఒకటి కొంటాను అంతే. ఒకటి ఇరిగిన తర్వాత ఇంకో క్లిప్పు అంతే.
అందుకే అదే అదొకటేనా.
ఇదిగో ఇదే క్లిప్ అనమాట.
ఇప్పుడు చూడు రకరకాల క్లిప్పులు తెచ్చానమ్మా.
కొంచెం పెద్ద క్లిప్ ఉంటే ముడెట్టేసైనా పైకి పెట్టేసుకో.
అద్దుగా చూడు ఎన్ని రకాలు తెచ్చాను చూడు. పార్టీ వేర్, డైలీ వేర్ అన్ని.
ఏ పార్టీ వేర్ కూడా తెచ్చావు. ఏ ఇక్కడ బాగున్నది.
యా that is flower. ఇది చూడు చిక్కిని చెమ్మేలి,
అరే నాకు చికెన్ చెమ్మెలి కూడా తెచ్చావా? స్టోన్స్ మెరుపులు.
అదే పార్టీ వేర్.
ఓహో ఇది కూడా.
ఇగో ఇది పర్ల్స్, this is pearls.
ఓహో ఎన్ని తెచ్చావమ్మా? రత్నాలు, వజ్రాలు, ప్లాస్టిక్.
ఇగో ఇది స్టోన్స్,
ఓహో ఎన్ని రకాలు తెచ్చావమ్మా?
ఇది ప్లేన్ మ్యాట్,
పైకి మడి చాలు.
ఇది రెడ్, ఇది బటర్ఫ్లై,
బోచ్చెడు తెచ్చావు.
ఇది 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 గోల్డ్.
ఏం కావాలమ్మా అంటే నేను ఇవి అడిగాను క్లిప్పులు. మాకేంటి అంత ఖరీదు ఉన్నాయి భీమవరంలో?
అవునా?
ఇవి ఎంత?
ఒక్కొక్కటి ఒక్కో రేటు ఉన్నాయిలే ఇవి. నేను మా సంతలో ఒక అత్త ఇచ్చింది, నువ్వు లాస్ట్ మినిట్లో చెప్పావు అందుకని షాప్ నుంచి తెచ్చాను.
అలానా? నేనేమో సంత నుంచి తేవే బోల్డ్ అన్నీ అని అన్నాను.
అది ముందు చెప్పాలి, సంత ఏ రోజు పెడితే ఆ రోజు పెట్టడాడు నీకు.
ప్లాస్టిక్ చెప్తే పెట్టరా నా కోసం? బాగున్నాయమ్మా, బాగున్నాయి. ఇంకేంటి?
పెట్టుకో. ఆ బాక్స్ చూసావు కదా, ఇది చూడు
అయ్
చెక్కవి బాగున్నాయా?
చక్కగా పసుపు కుంకుమ బాగున్నాయి చాలానే.
పసుపు కుంకుమ
బాగుందమ్మా, బాగుంది.
దానికి చీర పెట్టేటప్పుడు దాని మీద పెట్టివ్వచ్చు అని ఆ బాక్స్ తెచ్చాను కదా.
పెట్టటానిక
అరే ఆ బాక్స్ ఇవ్వరా, ఆ బాక్స్
ఆ బాక్స్ మీద ఇదే ఇదే.
ఈ బాక్స్లో చీర పెట్టేసి అలా ఇవ్వచ్చని. ఏమో సెంటెడ్ క్యాండిల్స్ అలా కొత్త ఇంట్లో కోసం.
అవును, స్మెల్.
అలా కాదు, ఎందుకే అలా చేస్తావు?
మరి ఎలా చెప్పు.
ఇది ఎలాగే ఉండి ఇలాగా కమలం పువ్వు, ఇది లోటస్, అది అది లోటస్.
ఓహో లోటస్, సూపర్.
దాని మధ్యలో సెంటెడ్ క్యాండిల్ పెట్టాను.
నీకు ఎంత పెట్టుకోవాలి
ఇందులో మధ్యలో అమ్మవారిని పెడితే భలే ఉంటుంది.
అంతే. రే అది వద్దులేరా, ఎక్కడైనా పెట్టచ్చులే ఊరికే అని తెచ్చా. సెంటెడ్ క్యాండిల్స్ ఇదేమో స్మెల్ వస్తాయి మంచిగా.
ఓకే.
చూడు కావాలంటే వాసన చూడు, ఆల్రెడీ వచ్చేస్తుంది బయటకే,
ఎందుకు బయటకు ముక్కు దగ్గర పెట్టుకోక్కర్లేదు, మామూలుగానే వచ్చేస్తుంది.
పెట్టుకో వచ్చేస్తుంది అది. ఇవన్నీ దానికి డెకరేట్ చేస్తా.
ఏమే ఇది నాకు బాగా నచ్చింది.
సరే అయితే ఇది నువ్వే తీసుకెళ్ళైతే ఇది దానికి ఇద్దాం. ఓ పోటీలు,
వద్దులే దానికే ఇవ్వలే.
ఏం పర్లేదు, అది ఎవరైనా తీసుకోవచ్చు. అది క్యాండిల్కి ఎవరు వెలిగించినా వెలుగుద్ది అని.
ఎవరు వెలిగించిన వెలుగుద్దా? సరే
అయ్యి నేను తెస్తా.
బాగుందమ్మా, బాగుంది.
దాన్ని ఎలా చేయొచ్చు అలా చేయొచ్చు అని ఇప్పుడు నువ్వు ప్రాక్టికల్గా చూస్తున్నావా? పింక్ పింకీ
ఇది ఎక్కడిదే
Home made.
కాదు, ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్లో జర్మన్ సిల్వర్ ఐటమ్స్తో పాటు ఇది కూడా వచ్చారు.
వచ్చారా?
Okay, satisfy with
okay,
ఇది నువ్వు లక్ష్మీదేవిని పెడతావు.
that.
మధ్యలో అమ్మవారిని పెడతాను, పెట్టు.